డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి ఏ రచనకి జ్ఞానపీఠ అవార్డు వచ్చిందో మీరు తెలుసుకుంటే ఈ పర్సన్ ఎవరో మీకు తెలిసిపోతుంది. Good morning children. ఈరోజు మీకు నేను ఒక పర్సన్ గురించి చెప్తా. నేను చెప్పే కంటే ముందే ఆ పర్సన్కి సంబంధించిన కొన్ని క్లూస్ మీకు ఇస్తా. ఆ క్లూస్ వైజ్గా మీరు ఆ పర్సన్ ఎవరో గెస్ట్ చేయాలి. మీ అందరికీ తెలిసిన పర్సనే తను, డెఫినెట్గా ఈజీగా గెస్ట్ చేస్తారు. తను 1955 ఆగస్ట్ మంత్లో బోర్న్ అయ్యారు. బట్ నేను డేట్ చెప్పను. డేట్ చెప్తే 1955 ఆగస్ట్ మంత్ అంటే మీరు ఈజీగా గెస్ట్ చేస్తారు. డేట్ ఒకటి హైడ్ చేస్తున్నా ప్రజెంట్. ఈ డేట్ ఇయర్ని అబ్జర్వ్ చేశారా? 1955 అంటే తను ఆంధ్ర స్టేట్ ఫామ్ అయిన తర్వాత పుట్టారు. ఆంధ్రప్రదేశ్ ఫామ్ అవడానికి బిఫోర్ పుట్టారు. మీకు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మనం తెలుగు పీపుల్ కూడా 1953 అక్టోబర్ 1 కంటే ముందు తమిళియన్స్ తో కలిసి మద్రాస్ అనే స్టేట్ లో ఉండేవాళ్ళం మనందరం 1953 కంటే ముందు. అయితే 1953 అక్టోబర్ 1న మనం ఈ తెలుగు మాట్లాడే డిస్ట్రిక్ట్స్ అన్ని కలిపి ఆంధ్ర స్టేట్ అని 1953 అక్టోబర్ 1న ఫామ్ అయింది. అయితే మళ్ళీ తర్వాత విశాల ఆంధ్ర అనే ఒక పెద్ద భావనతో హైదరాబాద్ను కూడా మెర్జ్ చేసుకొని 1956 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ అనే స్టేట్ ఫామ్ అయింది. ఈ రెండింటికి మధ్యలో ఆయన జన్మించారు. ఇప్పుడు 1955 ఆగస్ట్ డేట్ చెప్పను. ఓకే రైట్, మీరే గెస్ట్ చేయాలి. This is the first clue. ఇప్పుడు మళ్ళీ మనం ఏమైంది, 2014 జూన్ 2న అవిభక్త ఆంధ్రప్రదేశ్ మళ్ళీ రెండు స్టేట్స్ గా ఫామ్ అయింది. ఏది? Telangana state, Andhra Pradesh state, two separate states మళ్ళీ అయ్యాం మనం, రైట్? సో 3 డేట్స్ మీకు చెప్పాను ఇప్పుడు. 1953 అక్టోబర్ 1 మద్రాస్ నుండి సెపరేట్ అయ్యి మనం ఆంధ్ర స్టేట్ ఫామ్ అయితే, 1956 నవంబర్ 1న హైదరాబాద్ను కూడా మెర్జ్ చేసుకుని, అంటే హైదరాబాద్ ఒక స్టేట్గా ఉండే, హైదరాబాద్లో నిజాం స్టేట్గా ఉండేటప్పుడు హైదరాబాద్ ఒక బిగ్ స్టేట్ యాక్చువల్లీ. మహారాష్ట్రలో కొన్ని ఏరియాస్, తెలుగు మాట్లాడే తెలంగాణ ప్రాంతంలో కొన్ని ఏరియాస్, ఇవన్నీ కలిపి హైదరాబాద్ సంస్థానం అనేవాళ్ళు. దీంట్లో ఉన్న తెలుగు మాట్లాడే డిస్ట్రిక్ట్స్ అన్ని కలిపి 1956లో ఆంధ్రప్రదేశ్ అనే స్టేట్ ఫామ్ చేసాం. ఇప్పుడు నవంబర్ 1. అయితే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చిన సందర్భంగా 2014 జూన్ 2లో తెలంగాణ సెపరేట్ స్టేట్గా, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సెపరేట్ స్టేట్గా మళ్ళీ ఫామ్ అయ్యాయి. 2 స్టేట్స్ అయ్యాయి. కలిసి ఉంటే కంబైన్డ్ స్టేట్ అనేవాళ్ళు. సో మీకు 3 డేట్స్ కంప్లీట్. నేను చెప్పబోయే పర్సన్ తను ఒక philanthropist. ఆ వర్డ్కి ఎగ్జాక్ట్లీ యాప్ట్ అయ్యే పర్సన్ తను. philanthropist అంటే ఎవరో చెప్పొచ్చా? Philanthropist first of all it's a 4 syllable word. మీకు సిలబల్స్ తెలుసు కదా, సిలబల్ సౌండ్స్. ఈ philanthropist అనే వర్డ్లో 4 సిలబల్స్ ఉన్నాయి. స్పెషల్గా మనం సిలబల్స్ పైన ఒక వీడియో చేద్దాం తర్వాత. సో ఈ 4 సిలబల్ వర్డ్ philanthropist అనే వర్డ్ తనకి బాగా యాప్ట్ అవుతుంది. ఈ వర్డ్ మీనింగ్ ఏంటంటే a person who seeks to promote the welfare of others. అంటే తను ఎలాంటి వారంటే ఇతరుల సంక్షేమం కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం తనకు వచ్చిన ఆదాయంలో కొంత సమాజ శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టే పర్సన్స్ని, అట్లాంటి వారిని philanthropist, సమాజ లోకోపకారి అనొచ్చు మన తెలుగులో. ఇతరులకు ఉపయోగపడేవాడు, ఇతరులకు సర్వీస్ చేసే పర్సన్స్ని philanthropist అనే ఇంగ్లీష్ వర్డ్ కరెక్ట్గా యాప్ట్ అవుతుంది. నేను చెప్పే పర్సన్స్ కూడా చాలా బాగా యాప్ట్ అవుతుంది. తన డేట్ చెప్పా, ఒక క్వాలిటీ చెప్పా, రైట్? సెకండ్ క్లూ ఏంటంటే తను ఒక పెద్ద సినిమా స్టార్. తను హాస్యం బాగా పండిస్తారు, action hero. At the same time తను ఒక మంచి డాన్సర్. ఈ మూడు కలిసాయంటే థర్డ్ క్లూ మీకు దొరికినట్టే. ఎంత మంచి డాన్సర్ అంటే తన డాన్స్కి ఇండియాలోనే one of the icon, right? So మీరు పిల్లలు డాన్స్ ఫామ్స్ గురించి చదివేటప్పుడు మీరు 6th, 7th, 5th class పిల్లలు కూడా కొన్ని ఇండియాలోనే కొన్ని డాన్స్ ఫామ్స్ ఒక్కొక్క స్టేట్కి పర్టికులర్గా ఒక డాన్స్ ఫామ్ అనేది ఉంటుంది. ఫర్ సపోజ్ ఆంధ్రప్రదేశ్ అనుకోండి, కూచిపూడి. అలాగే ఒడిస్సీ అనేది ఒడిశాలో, రైట్? అలాగే కథాకళి కేరళ, కేరళ వాళ్ళ రాష్ట్ర ప్రత్యేక నృత్యం అది. అలాగే భరతనాట్యం తమిళనాడు. అఫ్ కోర్స్ ఈ డ్యాన్స్ ఫామ్స్ వేరే స్టేట్లో ఫేమస్ అయినా కూడా ఆ స్టేట్ నుంచి అవి ప్రత్యేకత సంతరించుకున్నాయి కాబట్టి ఆ స్టేట్స్కి ఆపాదించడం జరుగుతుంది. అస్సాంలో సాట్రియా అనేది ఒకటి, సాట్రియా మేబీ ప్రొనౌన్సియేషన్ డిఫరెన్స్ ఉండొచ్చు, SATTRIYA, ఇది ఒక dance form. Okay, Kathakali Kerala, Bharatanatyam Tamil Nadu, Kuchipudi Andhra Pradesh. ఎందుకు ఏం చెప్తున్నానంటే ఆయన చాలా చాలా మంచి డాన్సర్. మీకు ఇంకో క్లూ కూడా ఇచ్చాను, రైట్? నేను ఇప్పుడు చెప్పబోయే clue third clue, maybe third or fourth, right? ఈ క్లూ ఉంటే మీరు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేస్తారు. తను బ్లడ్ డొనేషన్కి ఒక సింబల్ మన తెలుగు రాష్ట్రాల్లో. తన బ్లడ్ బ్యాంక్ ద్వారా ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 9 lakh above units అనేవి తను సర్వ్ చేశారంట. కోవిడ్ టైంలో మెయిన్గా ఆక్సిజన్ సిలిండర్స్ అనేవి చాలా అవసరమైతే తెలుగు రాష్ట్రాల్లో చాలా చాలా ఏరియాస్లో తన ఆక్సిజన్ సిలిండర్స్ కూడా డొనేట్ చేశారు. రీసెంట్గా కేరళలో హిల్ స్లైడ్ వల్ల హండ్రెడ్స్ ఆఫ్ మెంబర్స్ చనిపోతే తను కేరళ వెళ్ళి కేరళ ముఖ్యమంత్రి అయిన పినరయి విజయన్ గారికి 1 crore rupees, కోటి రూపాయలు తనే స్వయంగా వెళ్ళి అతనికి ఇచ్చి రావడం జరిగింది. తన దాతృత్వానికి, ఎస్ philanthropist అనే వర్డ్ కరెక్ట్ వర్డ్ దాతృత్వం, తన దాతృత్వానికి అవధులు లేవు. blood donation గురించి ఒక మాట వచ్చింది కాబట్టి, సో బ్లడ్ ఎవరైనా డొనేట్ చేయొచ్చు. ఎప్పుడు తనకి అడల్ట్ ఏజ్ వచ్చాక బ్లడ్ డొనేట్ చేయాలి. బ్లడ్లో A positive, A negative, O positive, O negative, B positive, B negative, AB positive, AB negative అనే గ్రూప్స్ ఉంటాయి. ఈ గ్రూప్స్ని ఎలా డిటర్మైన్ చేస్తారంటే జస్ట్ లిటిల్ ఇన్ఫర్మేషన్ ఇది, ఇన్ డెప్త్ మీరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ నేర్చుకోండి. అంటే రెడ్ బ్లడ్ సెల్స్ సర్ఫేస్ పైన యాంటీజెన్స్ ఏమండి, ఏ యాంటీజెన్ ఉందా, బి యాంటీజెన్స్ ఉన్నాయా, లేకుంటే ఆర్హెచ్ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుంది, రైట్? ఈ ఒక ప్రోటీన్ ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనేది ఒక protein. Red blood cells surface పైన ఇవి ప్రెజెన్స్ ఉన్నాయా, ఆబ్సెన్స్ ఉన్నాయా అనే దాన్ని బట్టి బ్లడ్ గ్రూప్ని డిసైడ్ చేస్తారు. అయితే ఇంకో మాట, యూనివర్సల్ బ్లడ్ డోనర్స్ కొంతమంది ఉంటారు. ఓ నెగిటివ్ గ్రూప్ వాళ్ళు యూనివర్సల్ డోనర్, బట్ కాంప్లికేషన్స్ ఉంటాయి డెఫినెట్గా. బట్ లిటిల్ వేరే గ్రూప్స్తో పోల్చుకుంటే ఓ నెగిటివ్ అనేది యూనివర్సల్ డోనర్. తన బ్లడ్ని ఎమర్జెన్సీ టైంలో ఎవరికైనా ట్రాన్స్ఫ్యూజ్ చేస్తారు. That complications దానికి ఉన్నప్పటికీ కూడా మిగతా వాటితో పోల్చుకుంటే ఎవరికైనా ఎమర్జెన్సీ టైంలో ఓ నెగిటివ్ అనే బ్లడ్ గ్రూప్ని ఇస్తారు. ఇక ఏబి పాజిటివ్ అనే ఒక బ్లడ్ గ్రూప్ ఉంది కదా, అది యూనివర్సల్ రిసీవర్. తను ఎవరి వైపు నుంచి అని తీసుకోవచ్చు. దీనికి ఒక స్పెషాలిటీ ఉంటుంది ఈ గ్రూప్ వాళ్ళకి. ఏంటంటే వీళ్ళకి యాంటీజెన్స్ అనుకున్నాం కన్నా ఏ బి అనే యాంటీజెన్స్ రెండు ఉంటాయి అనుకున్నాం కదా, వీళ్ళకి రెండు యాంటీజెన్స్ ఉంటాయి. At the same time RH factor ఏదైతే ఉందో ప్రోటీన్ RH factor కూడా ఈ ఏబి పాజిటివ్ బ్లడ్ గ్రూప్లో మనకు ప్రెజెంట్ అయి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏ గ్రూప్స్ నుంచైనా బ్లడ్ రిసీవ్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ కండిషన్లోనే యూనివర్సల్ డోనర్, యూనివర్సల్ రిసీవర్ అనే వర్డ్స్ మనకు ముందుకు వస్తాయి. రిమైనింగ్ టైమ్స్లో బ్లడ్ గ్రూప్ వాళ్ళకి అదే బ్లడ్ గ్రూప్ ఇవ్వడం అనేది, ట్రాన్స్ఫ్యూజ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు గెస్ట్ చేయబోయే పర్సన్కి ఇప్పటి వరకు ఇండియాలో సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని అవార్డ్స్ ఇస్తుంది. సెంట్రల్ గవర్నమెంటే గవర్నమెంట్ వైపు నుంచి కొన్ని అవార్డ్స్ ఇస్తుంది. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డ్స్ వచ్చాయి. ఈ సంవత్సరం అర్జున అవార్డ్స్ ఎవరికి వచ్చాయి? ఈ సంవత్సరం పద్మశ్రీ ఎంతమందికి వచ్చాయి? ఈ సంవత్సరం పద్మభూషణ్ ఎంతమందికి వచ్చాయి? పద్మ విభూషణ్, భారతరత్న నేను సిరీస్లో చెప్పా. ఈ పద్మ అవార్డ్స్లో పద్మశ్రీ అనేది starting, next Padma Bhushan, next Padma Vibhushan, next Bharat Ratna. Highest civilian award in India is Bharat Ratna. Okay, ఇతనికి సెకండ్ హైయెస్ట్ సివిలియన్ అవార్డు వచ్చింది. మనం చెప్పుకోబోయే పర్సన్కి ఇండియాలో సెకండ్ హైయెస్ట్ సివిలియన్ అవార్డు అయిన పద్మ విభూషణ్ 2024లో వచ్చింది. అంతకుముందు పద్మభూషణ్ కూడా తనకు వచ్చింది. తన సర్వీసెస్కి, తను ఉన్న ఫీల్డ్ అయిన సినిమా ఫీల్డ్కి చేసిన సర్వీస్కి, అలాగే యాజ్ అ philanthropist తన సొసైటీ చేసిన సర్వీసెస్కి ఈ అవార్డు సెంట్రల్ గవర్నమెంట్ తనకు ఆనర్ చేసింది. రైట్. ఇక ఫైనల్ క్లూ, ఈ క్లూ ఇవ్వగానే మీరు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేస్తారు. మన తెలుగులో మొదటి జ్ఞానపీఠ అవార్డు అనేది ఉంటుంది. ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. Jnanpith award highest literary award. అది హైయెస్ట్, సాహిత్యంలో హైయెస్ట్ అవార్డు, అది అత్యున్నత పురస్కారం అంటారు తెలుగులో. Highest literary award in India is Jnanpith. తెలుగులో మొదటి జ్ఞానపీఠ అవార్డు విశ్వనాథ సత్యనారాయణ గారికి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పబోయే పర్సన్కి జ్ఞానపీఠ అవార్డుకి లింక్ ఏంటంటే, మన తెలంగాణ ప్రాంతం నుంచి జ్ఞానపీఠ అవార్డు వచ్చిన వారిలో one of the person doctor C Narayana Reddy గారు. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా ఉన్నారు. జ్ఞానపీఠ అవార్డు వచ్చిన వేరే వాళ్ళు ఎవరో మీరు కనుక్కోండి. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి ఏ రచనకి జ్ఞానపీఠ అవార్డు వచ్చిందో మీరు తెలుసుకుంటే ఈ పర్సన్ ఎవరో మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఆ జ్ఞానపీఠ అవార్డు సి నారాయణ రెడ్డి గారికి ఏ రచనకైతే వచ్చిందో అదే రచననే ఆ పేరుగా ఇప్పుడు ఆయన తీయబోతున్న కొత్త సినిమా అదే పేరుతో వస్తుంది. ఓకేనా? ఇది almost final clue, easy clue. ఈ క్లూస్ బేస్ చేసుకొని మీరు నేను ఒక 5 సెకండ్స్ పాజ్ ఇస్తా వీడియోకి, 5 or 10 seconds ఒక్కసారి మెమరైజ్ చేసుకోండి క్లూస్ అన్ని. ఇప్పటికే మీరు ఒక ఐడియా వచ్చేసారు, నేనే రివీల్ చేస్తాను. దీనికోసం మళ్ళీ స్పెషల్ వీడియో ఏమవుతుంది. జ్ఞానపీఠ అవార్డు వచ్చింది విశ్వంభర రచనకి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి. అదే టైటిల్తో సినిమా తీస్తుంది పద్మ విభూషణ్ డాక్టర్ konidela chiranjeevi గారు. philanthropist అనే వర్డ్ ఈయనకి యాప్ట్ అవదా? బిలేటెడ్ హ్యాపీ బర్త్డే megastar గారు.